ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడవై నీవు స్థిరపడి ఉందువు. యోబు గ్రంథం 11వ అధ్యాయము 15వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ పరిస్థితులు ఏ విధముగా ఉన్నాయి? మీ పరిస్థితులు మిమ్మల్ని బాధపెడుతుండొచ్చు, లేదా కలవరముతో మీరు ఉండి ఉండవచ్చు. అయితే దేవుని మాటను ఈరోజు మీరు జ్ఞాపకము చేసుకోండి. ఎందుకంటే దేవుని మాట మీ జీవితాలకు శక్తినిస్తుంది, బలమునిస్తుంది, మీ ఆత్మకు కూడా శక్తినిస్తుంది, మీ శరీరానికి కూడా శక్తినిస్తుంది, మానసికముగా కూడా మిమ్మల్ని లేవనెత్తుతుంది. మీ చుట్టూ ఉన్న ప్రతి పరిస్థితిని కూడా దేవుని మాట మార్చివేస్తుంది. కాబట్టి దేవుని మాటను ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఉన్నది ఉన్నట్టుగా పొందుకొనడానికి ప్రయత్నించండి. దేవా, నీ వాక్కును నాకు ప్రసాదించని ప్రార్థించండి. దేవుడు అద్భుతమైన రీతిగా విడుదల మార్గాన్ని ఈరోజు మీ జీవితంలో చూపించబోతున్నాడు. ప్రియులారా, ఈ నూతన దినములో మనమందరము కూడా దేవుని వాగ్దానాన్ని బట్టి సంతోషింపవలసిన వారమై ఉన్నాము. ఎందుకంటే ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో మీకు తెలియకుండగానే, మీ ప్రమేయం లేకుండగానే మీ మీద నేరాలు మోపబడి మీరు చేయని దానికి మిమ్మల్ని నిందిస్తూ, మీపై నేరాలు మోపుతూ, మీరు అనని మాటలు మీపై వేస్తూ మిమ్మల్ని దోషులుగా సమాజంలో, సంఘములో, మీ కుటుంబాలలో నిలబెట్టాలని ఎవరైనా చూస్తున్నారేమో. అయితే ఎంత మాత్రమో భయపడకండి. ఎందుకంటే దేవుని సన్నిధిలో మొరపెట్టండి. దేవుడు మిమ్మల్ని నిర్దోషులుగా నిలబెడతానని ఆయన ఈ నూతన దినములో మీ అందరికీ వాగ్దానము చేస్తున్నాడు. మీకు తెలియకుండా మీ జీవితంలో జరిగిన ఒక సంఘటన కొరకు, మీకు తెలియకుండా జరిగిన తప్పు కొరకు మిమ్మల్ని నిందిస్తూ, మిమ్మల్ని అనేక మంది మధ్య ఒకవేళ అవమానపరుస్తూ ఉంటే మీరు దాని గురించి ఈరోజు కృంగిపోతున్నారేమో, ఏడుస్తూ ఉన్నారేమో. నేను చేయని నేరానికి నేనెందుకు నింద అనుభవించాలని మీరు ఎంతగానో దిగులు పడుతున్నారేమో. నేను చేయని తప్పుకు ఈ కోర్టుల చుట్టూ నేనెందుకు తిరగాలి, ఈ కోర్టు కేసులో నేనెందుకు ఇరుక్కున్నానని ఎంతగానో మీరు నలిగిపోతున్నారేమో. ప్రియ సహోదరి సహోదరులారా, అనేక సంవత్సరాలుగా ఏ సంతోషము లేకుండా మీ దినములన్నీ దుఃఖముతోనే గడుపుతున్నారేమో. అయితే ఈరోజు దేవుడు గొప్ప వాగ్దానము మీకు అనుగ్రహిస్తున్నాడు. విశ్వాసముతో దేవుని కొరకు ఎదురు చూస్తూ, నా దేవుడు తప్పక నన్ను విడిపిస్తాడు, ఏదో ఒక దినమున నేను నిర్దోషిగా బయటపడతానని విశ్వాసముతో ఎదురు చూస్తున్నావేమో. నీ జీవితంలో దేవుడు తప్పక ఆ దినమును త్వరలోనే తీసుకురాబోతున్నాడు. నిర్దోషిగా మీరు బయటపడతారు. ఇంతవరకు దానిని గూర్చి మీరు ఎంతగా దుఃఖించారో, ఎన్ని కన్నీళ్లు కార్చారో, తిరిగి అంత సంతోషాన్ని, సంతృప్తిని, ఆనందాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నిర్దోషివై ఇదిగో ఈ వాక్యము వినుచు నిందింపబడ్డ నీవు తప్పక సంతోషించబోతున్నావు. అంతేకాక అభయుడవై నువ్వు సంతోషించదవని కూడా ఈరోజు దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. అంటే ఇంతవరకు ఎవరు ఏ నింద మోపుతారో, ఈ కోర్టు కేసు నన్నెంతవరకు తీసుకెళ్తుందో, నా నిర్దోషత్వాన్ని ఎవరైనా తెలుసుకుంటారో లేదో, నేను చేయని నేరము నాపై మోపబడిందని, నేను చేయని నేరానికి నన్నందరూ నిందిస్తున్నారు, దీనిని గూర్చి నేను బయటపడతానో లేదో, నా నిర్దోషత్వము బయటపడుతుందో లేదో, ఎంత కాలము ఈ భయముతో నేనుండాలి, ఎంత కాలము ఏ విధముగా నేను స్థిరత్వము లేని జీవితాన్ని జీవించాలి, ఈ అవమానం వల్ల నా కుటుంబం అంతా పాడైపోయింది, నా జీవితం అంతా పాడైపోయింది, నా బిడ్డల భవిష్యత్ అంతా పాడైపోయింది అని దుఃఖిస్తున్న నీతో దేవుడి రోజు మాట్లాడుతున్నాడు. నిర్భయుడవై నువ్వు స్థిరపడతావు. దేవుడు నీకు స్థిరత్వాన్ని కలుగజేయబోతున్నాడు. ఇక భయము లేకుండా నువ్వు జీవిస్తావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇన్ని సంవత్సరాలు నువ్వు పడిన భయము, నువ్వు పడిన కష్టము, నువ్వు కార్చిన కన్నీరు, నువ్వు భరించిన అవమానాలు, నిందలు అన్నీ కూడా దేవుడు తీసివేయబోతున్నాడు. అద్భుతకరమైన విజయాన్ని, విడుదలను దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాట యోబుకు అనుగ్రహించబడిన మాట.
యోబు కూడా అనేకమైన శ్రమలను అనుభవించాడు. తనకు తెలియకుండగానే సర్వాన్ని కోల్పోయాడు. భయభక్తులు కలిగి దేవుని కొరకు నమ్మకముగా జీవిస్తూ అన్నీ కోల్పోయిన స్థితిలో ఉన్న యోబును చూసి స్నేహితులందరూ కూడా అంటున్నారు, నువ్వు ఏ దోషము చేశావో, నువ్వే పాపము చేశావో, నువ్వు దోషివి కాబట్టి నీకింత శ్రమ వచ్చింది, నీవు అన్యాయము చేశావు కాబట్టి ఇంత శ్రమలో నీవున్నావని నీ దోషములు ఒప్పుకో, నీ పాపములు ఒప్పుకో. ఈ శ్రమ నుండి నువ్వు విడిపించబడాలంటే నీ పాపాన్ని ఒప్పుకో, నీవేదైతే చేశావో అదంతా కూడా ఒప్పుకో, నీవు శ్రమ నుండి విడిపించబడతావు అంటున్నప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, యోబు హృదయము ఎంతో నలిగిపోయి ఉంటుంది. యోబు కూడా ఎంతో నలిగిపోయి ఉంటాడు. తనకు తెలిసి ఏ దోషము చేయకపోయినా యోబు తనను తాను తగ్గించుకున్నాడు. కన్నీరు కారుస్తున్నాడు, పశ్చాత్తాపపడుతున్నాడు. తనను నిందిస్తున్న, తనను అవమానిస్తున్న స్నేహితులందరినీ క్షమించాడు. వారి కొరకు ప్రార్థన చేశాడు. నేను బూడిదలో కూర్చుంటున్నాను, నేను ధూళి వంటి వాడను అని అంటున్నాడు. ఈ విధముగా తనను తాను తగ్గించుకొని ప్రార్థించినప్పుడు యోబు తిరిగి తన మొదటి స్థితిని, మొదటి స్థితి కంటే కూడా ఉన్నతమైన స్థితిని పొందుకున్నాడు. అంతవరకు ఎన్ని అవమానాలు భరించాడో, ఎంతమంది తను చేయని నేరానికి నిందించారో అవన్నీ కూడా ప్రియ సహోదరి సహోదరుడా మౌనముగా భరించాడు. ఒకరోజు వచ్చింది, తన నిర్దోషత్వాన్ని దేవుడు బయటపెట్టాడు. నిర్దోషిగా దేవుడు యోబును నిలబెట్టాడు. తిరిగి రెట్టింపుగా ఆశీర్వదించినప్పుడు యోబు యొక్క నిర్దోషత్వాన్ని చూసిన వారందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఆ నిర్దోషత్వాన్ని బట్టి యోబు తిరిగి సంతోషించాడు. ఇక భయము లేకుండా నిర్భయుడిగా స్థిరత్వము కలిగి జీవించసాగాడు. దేవుడు యోబును స్థిరపరిచాడు. ఆ విధముగానే ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా చేయని నేరానికి అవమానాన్ని అనుభవిస్తున్నారా? దోషిగా నిన్ను నిలబెడుతున్నారా? అయితే భయపడవద్దు. నిన్ను నిర్దోషిగా చేయడానికి ఆయన నీ కొరకు దోషిగా మారాడు. ఏ నేరము చేయని ప్రభు మీద ఆనాడందరూ కూడా దోషము మోపుతున్నారు. అదంతా ఎవరి కొరకు అనంటే నిన్ను నిర్దోషిగా తీర్చడానికి, నీ అవమానాన్ని తీసివేయడానికి ఆయన అవమానాన్ని పొందాడు. నీ దోషాన్ని ఆయన భరించి నిన్ను నిర్దోషిగా నిలబెడతాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఎంత మాత్రము భయపడవద్దు. నీ నింద ఆయన భరించాడు, నీ అవమానాన్ని ఆయన భరించాడు, నీ దోషాన్ని ఆయన భరించాడు, నీ పాపాన్ని ఆయన భరించాడు, నీ రోగాన్ని ఆయన భరించాడు, నీ శిక్షను ఆయన భరించాడు. నువ్వేదైతే ప్రస్తుతము అనుభవిస్తూ ఉన్నావో ప్రతిదాన్ని సిలువపై ప్రభు భరించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇక నీవు భయపడవలసిన అవసరము లేదు. ఆయన నిర్దోషత్వాన్ని నీవు తీసుకో. విశ్వాసముతో, ప్రార్థనతో ఏ నిందల గుండా, ఏ అవమానము గుండా నువ్వు ప్రయాణిస్తున్నా భయపడకుండా ప్రభు సన్నిధిలో మోకరించి ప్రభువుకు అప్పగించు. నీ ప్రతి అవమానాన్ని దేవుని సన్నిధిలో మోకరించి అంగలార్చు. తప్పకుండా ప్రియ సహోదరి సహోదరుడా, ఒకరోజు నీ నిర్దోషత్వాన్ని దేవుడు బయలుపరుస్తాడు. నిన్ను నిర్దోషిగా నిలబెడతాడు. ఆయన నీ నిందకు ప్రతిగా రెట్టింపు ఘనతను అనుగ్రహిస్తాడు. నీ నిందను ఆయన భరించినప్పుడు ఆయన గుండె బ్రద్దలైపోయినట్లుగా పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తా ఉంది. నిందకు బ్రద్దలైంది ఆయన హృదయము. అందువల్ల నువ్వు భరిస్తున్న నీ నిందను గురించి నీ గుండె ఒకవేళ బ్రద్దలైన స్థితిలో ఉన్నా భయపడవద్దు. నీకు బదులుగా ఆయన భరించాడు. నీ నిందను ఆశీర్వాదముగా ఆయన ఈరోజు మార్చబోతున్నాడు. నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతను ఈరోజు ఆయన నీకు ఇవ్వబోతున్నాడు. అందువల్ల అందరము కూడా మన రెండు చేతులు దేవుని వైపుకు ఎత్తి, తండ్రి, నా నిందను భరించినందుకు నీకు వందనాలు, నా అవమానాన్ని భరించిన యేసయ్య నీకే వందనాలు, నా శిక్షను భరించిన యేసయ్య నీకే వందనాలు, నా పాపాన్ని నా శాపాన్ని సిలువలో భరించిన యేసు క్రీస్తు ప్రభువా నీకు వందనాలు, నా బిడ్డల శిక్షను పాపాన్ని భరించిన యేసు నీకు వందనాలు, నిన్ను పొందిన అవమానాన్ని నువ్వు భరించి నాకు రెట్టింపు ఘనతను ఇవ్వబోతున్నందుకు నీకు వందనాలని హృదయపూర్వకముగా ఆయన సన్నిధిలో ఈ సమయములో మీరే స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో ఉండి ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామాన్ని బట్టి వందనాలను చెల్లించుకొనుచున్నా. నీ ఉచిత కృపను బట్టి దేవా మాకు తోడుగా ఉండి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించి ఈ నూతన దినములో నీ వాగ్దానము ద్వారా మాతో మాట్లాడి మమ్మలను సజీవులనుగా లేపిన నిన్నే స్తుతిస్తున్నాం. దేవా, నిన్ను ఘనపరిచే తరుణాన్ని ప్రార్థించే గొప్ప భాగ్యము మాకిచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాం. అయ్యా, మా నిందలు భరించినందుకు నీకు వందనాలు, మా శాపాన్ని భరించినందుకు నీకు వందనాలు, మా అవమానాన్ని భరించినందుకు నీకు వందనాలు. అయ్యా, మాకు బదులుగా మీరు నిందను అనుభవించడం వల్ల మీ గుండె బ్రద్దలైపోయింది. మా కొరకు సమస్తాన్ని భరించిన తండ్రి, నీకే వందనాలు. ఈరోజు ఎంతమంది నిందల గుండా ప్రయాణిస్తూ ఉన్నారో, అవమానాల గుండా ప్రయాణిస్తూ ఉన్నారో, వేదనల గుండా ప్రయాణిస్తున్నారో, ప్రతి వేదనకు బదులుగా సంతోషాన్ని, దుఃఖానికి బదులుగా నెమ్మదిని, అవమానానికి బదులుగా రెట్టింపు ఘనతను, దోషివి అన్న నిందకు బదులుగా నిర్దోషత్వమును మీరు దయచేస్తున్నందుకు మీకే వందనాలు. దేవ, ప్రతి బిడ్డ జీవితాన్ని మీరు స్థిరపరుస్తున్నందుకు మీకే వందనాలు. అయా, ఒకవేళ కుటుంబంలో స్థిరత్వము లేదేమో, బిడ్డల జీవితంలో స్థిరత్వము లేదేమో, ఉద్యోగంలో స్థిరత్వము లేదేమో, వ్యాపారంలో స్థిరత్వము లేదో, పని పాట్లలో చేతి వృత్తిలో స్థిరత్వము లేదేమో, భర్త జీవితంలో స్థిరత్వం లేదేమో, భార్య జీవితంలో స్థిరత్వం లేదేమో, బిడ్డల జీవితంలో స్థిరత్వము, చదువు లేదేమో, స్థిరమైన భవిష్యత్తు వారికి కనబడుట లేదేమో, ఆరోగ్య విషయంలో స్థిరత్వము లేదేమో, ఆర్థిక పరిస్థితుల్లో స్థిరత్వాన్ని కోల్పోయినారేమో, మానసికముగా స్థిరత్వాన్ని, మనస్సును కోల్పోయి ఉన్నారేమో. తండ్రి, ఈరోజు బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డ జీవితంలో మీరు అద్భుతాలు చేయండి. ప్రతి కుటుంబంలో ఈరోజు మీరు అడుగు పెట్టండి. అయ్యా, వారి జీవితంలో ఉన్న ప్రతి నిందల నుండి వారిని విడిపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోండి నైనా. దేవ, ప్రతి బిడ్డను ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేక విడిపోయిన ప్రతి కుటుంబంతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి ఉదయము ప్రతి రాత్రి క్రమము తప్పకుండా బిడ్డలు వాక్యము వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి విజ్ఞాపనను ఈ నూతన దినములో మీ పరిశుద్ధ హస్తాలకు అప్పజెప్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను తాకండి, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.